Welcome to BIKKI NEWS. Telangana రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించే TG EAPCET రెండు వేల ఇరవై ఐదు పూర్తి నోటిఫికేషన్ను ఈరోజు విడుదల చేశారు. Jawaharlal Nehru Technological University of Hyderabad ఈ నోటిఫికేషన్ను విడుదల చేసింది. Engineering, agriculture, pharma, veterinary, horticulture, forestry, food technology, B S C nursing కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాల కొరకు TG EAPCET ప్రవేశ పరీక్షను పరీక్షను నిర్వహించనున్నారు. ఈసారి బీఎస్సీ నర్సింగ్ కోర్సుల్లో అడ్మిషన్లు కూడా EAPCET ర్యాంకు ఆధారంగానే కేటాయించనున్నారు. ఈ పరీక్షలను కంప్యూటర్ బేస్డ్ టెస్టు పద్ధతిలో ఆన్లైన్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. దరఖాస్తు ఫీజు తొమ్మిది వందల రూపాయలుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ రెండు విభాగాల్లో పరీక్ష రాసే అభ్యర్థులకు ఫీజు పద్దెనిమిది వందల రూపాయలుగా నిర్ణయించారు. అయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు. రెండు వందల యాభై రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ తొమ్మిది వరకు, ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ పద్నాలుగు వరకు, రెండు వేల ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ పద్దెనిమిది వరకు, ఐదు వేల రూపాయల ఆలస్య రుసుముతో ఏ ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలు: ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ చదువు చదువుతున్న విద్యార్థులు అర్హులు. కనీసం నలభై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు నలభై శాతం మార్కులు సాధించి ఉండాలి. ఎంపీసీ విభాగం అభ్యర్థులు ఇంజనీరింగ్ విభాగానికి, బైపీసీ స్ట్రీమ్ అభ్యర్థులు అగ్రికల్చర్, ఫార్మా విభాగానికి పరీక్షలు రాసుకోవచ్చు.
వొకేషనల్ గ్రూపులో బ్రిడ్జి కోర్స్ కలిగిన అభ్యర్థులు కూడా ఎప్సెట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. అగ్రికల్చర్, ఫార్మా విభాగానికి చెందిన పరీక్షలు ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో నిర్వహించనున్నారు. అలాగే ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు మే రెండవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఉదయం సెషన్ పరీక్షలు తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం సెషన్ పరీక్షలు సాయంత్రం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు నిర్వహిస్తారు. పూర్తి నోటిఫికేషన్ మరియు దరఖాస్తు లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching BIKKI NEWS. Thank you. Please like, share and subscribe our channel.